హాయ్ అండి, బాగున్నారా? ఈరోజైతే నేను వంకాయ కాజు పన్నీర్ కర్రీ చేయబోతున్నా. ఎలా ప్రిపేర్ చేసానో చూద్దాం రండి. వంకాయని ఎలా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఉల్లిపాయ, టమాటాలు మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి వేగిన తర్వాత ఈ పేస్ట్ని దాంట్లో వేసేసి మొత్తం ఆయిల్ తేలే వరకు ఉంచాలి. ఆ తర్వాత దాంట్లోనే కారము, పసుపు, ఉప్పు వేసేసి వేగిన తర్వాత ఈ కాజు, వంకాయ వేసేసి మంచిగా దగ్గరకు అయ్యే వరకు ఉంచుకొని కొంచెం వాటర్, అంటే టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకే, ఎక్కువ కూడా వేయలేదు వాటరు. దగ్గరకు అయ్యే వరకు ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకొని కొంచెం ధనియాల పొడి, ఆల్ గరం మసాలా వేసేసి బాగా దగ్గరకు అయిన తర్వాత ఈ పన్నీర్ ఫ్రై చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కలు దాంట్లో వేసేసి ఒక five to ten minutes slow ఫ్లేమ్లో ఉంచేసి ఆ తర్వాత కొత్తిమీర వేసేసి దించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ కర్రీ. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you friends.